హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి శంకి పుష్పి పూల గురించి తెలుసుకుందామండి. వీటి వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఆ ప్రయోజనాలు ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్తానండి. మనకి చుట్టుపక్కల ఇవి చెట్లు కనిపిస్తూ ఉంటాయి కదండి, శంకి పుష్పి పూలు. శంకి పుష్పి అనే తీగ జాతికి చెందిన మొక్క అండి ఇది. ఈ పువ్వులు మనకి రెండు రకాలుగా పూస్తాయండి. ఒకటి తెలుపు రంగు, రెండు నీలపు రంగు అండి. మనకైతే నీలపు రంగు పువ్వులు చాలా చాలా ప్రయోజనాలు ఇస్తుందండి. ఈ పువ్వులలో మనకు ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయో నేను ఇప్పుడు మీకు చెప్తానండి. శంకు పుష్పి పువ్వులలో రోగ నిరోధక శక్తిని పెంచుతాయండి. శరీరం వ్యాధులు, ఇన్ఫెక్షన్లు శంకుపుష్పి వాడటం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుందండి. మలబద్ధకం తగ్గుతుంది. ఇలా శంకుపుష్పి పూలతో అనేక లాభాలు పొందవచ్చండి. శంకుపుష్పి పూలల్లో వాడితే ఒత్తిడి, ఆందోళన తగ్గి మైండ్ రిలాక్స్ అవుతుంది. దీంతో నిద్ర బాగా పడుతుందండి. ఇది ఫ్రీ రాడికల్స్ బారి నుంచి శరీరాన్ని రక్షిస్తాయండి. దీంతో గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి ప్రాణాంతకర వ్యాధులు రాకుండా సురక్షితంగా ఉంచుతుందండి. ఈ పువ్వులను వాడటం వలన శరీరంలో కొలెస్ట్రాల్ కరిగిపోతుంది, రక్తనాళాల్లో రక్త సరఫరా మెరుగుపడుతుందండి, గుండె ఆరోగ్యంగా ఉంటుందండి. శంకు పుష్పి పూలను వాడుతుంటే ఎన్నో అనారోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చండి. తెలివితేటలు పెరుగుతాయండి, మెదడు యాక్టివ్గా పనిచేస్తుంది, చురుగ్గా ఉంటామండి, బద్ధకం కూడా పోతుంది, ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయండి. డిప్రెషన్తో బాధపడుతూ ఉన్న వారికి కూడా ఈ పువ్వులు చక్కగా పనిచేస్తాయండి. ఇవి ఎలా ఈ మొక్కను చెందిన తీగ వేర్లు, ఆకులు కూడా మనకి బాగా ఉపయోగపడతాయండి. ఈ పువ్వుల్లో అనేక ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. మన రోడ్డు పక్కన దొరికే ఈ చెట్టు అసలు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదండి ఈ చెట్లు. మీరైతే మీ ఈ చెట్లు ఎక్కడన్నా కనిపిస్తే పువ్వులను అస్సలు వదలకండి. ఈ పువ్వులతో మనకు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. గుండె జబ్బుల్ని కూడా చక్కగా తగ్గిస్తుందండి. శంకు పుష్పి పువ్వులను చక్కగా ఎలా వాడాలో నేను చెప్తానండి. ఆ పువ్వులు మాత్రం కనిపిస్తే అస్సలు వదిలిపెట్టకండి. మనకి చాలా చాలా ఉపయోగపడతాయండి ఈ పువ్వులు. మనకు ఇన్ఫెక్షన్లు అవన్నీ ఉన్నా కూడా చక్కగా తగ్గిస్తుందండి. జీర్ణశక్తి కూడా చక్కగా మెరుగుపడుతుంది. ఈ పువ్వులను మనం ఎలా వాడాలో ఇప్పుడు నేను చెప్తానండి.
ఈ శంకు పుష్పి పువ్వులను నీటిలో మరిగించి తర్వాత వడగట్టాలండి. వడగట్టిన నీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఆ నీటిలో కొద్దిగా నిమ్మరసం కానీ తేనె కానీ కలుపుకొని చక్కగా తాగేయాలండి. రెండు కలుపుకున్నా పర్వాలేదండి, బాగా ఉపయోగపడుతుంది. రోజుకు ఒక గ్లాసు తాగితే మనకి చాలా ఉపయోగపడుతుందండి. దీంట్లో చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. మనకి ఈ చెట్టు వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ పువ్వులతోనే కాదండి, ఆ చెట్టు వేర్లు, తీగ వేర్లు కూడా, ఆకులు కూడా మనకి అనేక ఉపయోగాలు పడతాయండి. అన్నిటినీ మనం వాడుకోవచ్చండి ఈ చెట్టు ద్వారా. ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదండి, పక్కన పరిసరాలలో మనకు కనిపిస్తూ ఉంటాయి. కనిపించినప్పుడు మీరు వదలకుండా తెచ్చుకోండి. పువ్వులను మాత్రం తెచ్చుకోండి, చాలా చాలా ఉపయోగపడుతుందండి. వీటిని నీటిలో మరిగించి వడగట్టిన తర్వాత నిమ్మరసము లేదా తేనె కలుపుకొని తాగితే మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మీరైతే రోజుకు ఒక గ్లాస్ తాగండి, ఎటువంటి జబ్బులు రావండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.